ఎలియాస్ అనే వ్యక్తి తరచుగా తన గ్రామంలో దొంగతనాలు చేస్తూ ఉండేవాడు. ఒకసారి మరియా అనే వృద్ధురాలి ఇంటిలో దొంగతనానికి వెళతాడు. ఆ సమయంలో మరియా ప్రార్థిస్తూ ఉండగా ఆ ప్రార్థనలో ఎలియాస్ ని మార్చు, తనకి మారుమనసు అనుగ్రహించు, తను చేసే పని తప్పు అని గ్రహించుటకు సహాయము చెయ్యి అని ప్రార్థిస్తుంది. అది చూసిన ఎలియాస్, నేను ఒకసారి ఇంటిలో దొంగతనం చేశాను, అయినా ఈమె ఎందుకు నా గురించి ప్రార్థిస్తుంది అనే ఆలోచనలతో ఆ రాత్రి తనకు నిద్ర పట్టదు. పదే పదే ఆమె చేసిన ప్రార్థనలు గుర్తుకు వచ్చి తన తప్పులను తెలుసుకుని పశ్చాత్తాపపడి మారుమనసు పొందుతాడు. అలాగే యేసుక్రీస్తు మన నిమిత్తము తండ్రిని ప్రార్థిస్తూ ఉన్నారు. రెండో పేతురు మూడు తొమ్మిదిలో ఎవడును నశింపవలెనని నిశ్చయింపక అందరూ మారుమనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడనై ఉన్నాను అని ఉంటుంది. ఒకవేళ నువ్వు ఇంకా నీ పాపముల విషయమై పశ్చాత్తాపం, మారుమనసు లేకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తుంటే, భక్తిలో నుండి దేవుని మార్గములో నుండి తొలగిపోయి ఉంటే ఇదే అనుకూల సమయం. నీ పాపముల నిమిత్తం పశ్చాత్తాపపడి దేవుని వైపుకు తిరుగు. ఆయన ప్రేమ నీ పాపములు క్షమించి నీకు ఒక నూతనమైన జీవితాన్ని అనుగ్రహిస్తుంది. కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.